కాకినాడలో జరిగిన జిల్లా పరిషత్ సర్వసభ సమావేశంలో ఏలేశ్వరం మండలం జడ్పీటీసీ నీరుకొండ రాజకుమారి సత్యనారాయణ పలు అంశాలపై మాట్లాడారు. ముఖ్యంగా రైతులకు ఉపయోగపడే హార్టికల్చర్ కలెక్షన్ సెంటర్ పనులు పూర్తయి సంవత్సరం గడిచినా సంబంధిత అధికారులు నిర్లక్ష్యంతో ఇంకా ప్రారంభం కాలేదని హార్టికల్చర్ కలెక్షన్ సెంటర్ తాలూకా బిల్లు జాప్యంపై కలెక్టర్ కు తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ షణ్మోహన్ బదులిస్తూ ఈ శుక్రవారం లోపు బిల్లు ప్రక్రియ పూర్తి చేస్తామని, ఈ అంశం మా పరిశీలనలో ఉందని తెలిపారు.
గౌరవ
అదేనా బిల్ పెండింగ్ ఉంది? అదేనా?
అవునండి, అవునండి.
నాలుగు జిల్లాల కలెక్టర్ గారికి
ఫ్రైడే కంతా నేను అప్లోడ్ చేయిస్తాను.
రైతులందరూ కూడా నా దగ్గరికి వచ్చి విన్నవించుకుంటున్నారు.
మా గొర్రెలు మేకలు
I'm aware అమ్మా, నా దగ్గరే డిలే జరిగింది, నేను ఫ్రైడే క్లోజ్ చేయిస్తాను.
మా కాపర్లకి ఈ వర్ష
Okay sir, thank you sir.
మిమ్మల్ని
మా మండలంలో హార్టికల్చర్ కలెక్షన్ సెంటర్ శాంక్షన్ అయిందండి. అది అప్పుడే తయారయ్యి సంవత్సరం అయిపోయిందండి.
అమ్మా, దానికి ఎంబుక్ చేయించాలి. నేను ఈ ఫ్రైడే కంతా చేయిస్తాను. నేను నాకు ఐడియా ఉంది, పెండింగ్ ఉంది అదేనా?
మీ దగ్గరికి కూడా వచ్చాను సార్ నేను.
నాకు ఐడియా ఉంది, నేను ఈ ఫ్రైడే కంతా నాకు రావాలి. ఫ్రైడే నాకు have to pass it, అర్థమైంది?
నెక్స్ట్ మీరే చెప్పండి, మీరు చెప్పండి.
Otherwise I not let you. Friday రావాలి అమ్మా, నేను
Madam.
కూర్చోండి అమ్మా, కూర్చోండి.
ఫ్రైడే కంతా క్లోజ్ చేయిస్తాను.
మీరు చెప్పండి.
గౌరవ
అదేనా బిల్ పెండింగ్ ఉంది అదేనా?
అవునండి, అవునండి.
నాలుగు జిల్లాల కలెక్టర్ గారికి
ఫ్రైడే కంతా నేను అప్లోడ్ చేయిస్తాను.
రైతులందరూ కూడా నా దగ్గరికి వచ్చి విన్నవించుకుంటున్నారు.
మా గొర్రెలు మేకలు
I'm aware అమ్మా, నా దగ్గరే డిలే జరిగింది, నేను ఫ్రైడే క్లోజ్ చేయిస్తాను.
మా కాపర్లకి ఈ వర్ష.
Okay sir, thank you sir.